24 Frames Factory once again welcomes you all. Mama Manchu Alludu Kanchu audio release కి మరొకసారి మీ అందరికీ స్వాగతం పలికేస్తున్నాం. మంచి కాంబినేషన్ అండి. మరి ఈ కాంబినేషన్ కి అద్భుతమైనటువంటి డైరెక్టర్ కావాలి కదా, అందుకే శ్రీనివాస్ రెడ్డి గారికి మరి ఈ అవకాశం ఎలా వచ్చిందో, ఆయన ఏం ఎంటర్టైన్మెంట్ అందించబోతున్నారో మనం చూడాలి. Let me welcome ఆ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఎలా మేనేజ్ చేశారు ఈ కాంబినేషన్?
చాలా ఎంజాయ్ చేస్తూ చేశాం. ఎందుకంటే ఫస్ట్ పెద్ద ఆయనతో సినిమా అంటే కొంచెం భయం వేసింది, కానీ ఆయనతో చేయడం అనేది జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక మంచి అనుభూతి.
అంటే ఒక సీక్రెట్ చెప్పరా, పెద్ద ఎంత సినిమా అంటే ఎందుకు భయం వేసిందో చెప్పరా?
ఆయన అందరినీ కొడతారంటారు కదండి
ఆయన డైలాగే కొడతారండి.
డైలాగులతో.
What is your trademark here?
Mohan Babu గారు 40 సంవత్సరాల నట జీవితంలో వస్తున్నటువంటి ఈ సినిమాకి నేను డైరెక్టర్ కావడం, అదేవిధంగా నరేష్ గారు 50వ సినిమా అయినటువంటి ఈ సినిమాకి కూడా నేనే డైరెక్టర్ కావడం అనేది నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అండి. అలాగే అల్లరిమొగుడు కాంబినేషన్ Mohan Babu గారు, రమ్యకృష్ణ గారు, Meena గారు, ఆ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ చేయడం అనేది, దానికి తోడు Mohan Babu గారితో నరేష్ గారి కాంబినేషన్, ఇద్దరు ఆయన పోటీ పడి నటించారు.
24 Frames Factory ఈ చిత్రాన్ని ఎందుకు చేయాలనుకుంది, ఇవన్నీ మనకు తెలియాలి అంటే ఈ చిత్రానికి రూపకల్పన చేసి ఈ చిత్రాన్ని మనకు అందిస్తున్న నిర్మాత స్టేజ్ పైకి రావాల్సిందే. ఇది MB at 40 and Allari Naresh at 50. ఈ కాంబినేషన్ ఎందుకు సెట్ చేద్దాం అనుకున్నారు?
ఈ మూవీ రావడానికి మెయిన్ కారణం ఈ మూవీ రవి గారు అని ఒక ఆయన రైటర్, ఆయన ఈ సినిమా కో డైరెక్టర్గా కూడా చేశారు. రవి గారికి thanks చెప్పాలి. ఆయన వచ్చి ఈ సబ్జెక్ట్ ఫస్ట్ నరేట్ చేసినప్పుడు నాన్నగారితో తీయాలి అంటే నాన్నగారు కథ విని ముందు Vishnu నీకు బాగుంటుంది కథ నువ్వు చెయ్యి అన్నారు. అంటే నరేష్ క్యారెక్టర్ నేను చేయాలి, కానీ నేను నరేష్ క్యారెక్టర్ చేశానంటే నాన్నగారు ఆ పాత్ర పోషించలేరు. కానీ నా కథ అంతా వినిన తర్వాత నేను అన్నాను, ఈ కథకి నేను కరెక్ట్ కాదు, నేను ఒకవేళ చేస్తే నాకు పోటీగా అక్కడ అంటే నాకు అగెన్స్ట్గా చేయడానికి మీరే బెటర్ అవుతారు నాన్న, కానీ ఈ క్యారెక్టర్ నేను చేయలేను, దీనికి ఉన్న బెస్ట్ కామెడీ టైమింగ్ కావాలి. ఎవరున్నారు Vishnu అది ఇది అని. అప్పుడు నరేష్ని అడిగాం. నరేష్కి స్పెషల్గా thanks చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ ఏదైనా ఒక పని జరగాలంటే అది జరగకుండా ఆపడానికి చాలా ప్రయత్నాలు జరుగుతాయి. Miscommunication one of the biggest things. నేను ఫస్ట్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేయాలనుకున్నప్పుడు నేను రాసుకునింది నరేష్ పేరు. నరేష్ దగ్గరికి వెళ్ళినప్పుడు లేదు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నరేష్ చేయనన్నారండి, 50వ సినిమా ఆయన ఆల్రెడీ కమిట్ అయిపోయారు, చేయట్లేదు అది ఇది. సరే ఇంకెవరు అటు ఇటు అంతా మాట్లాడేటప్పుడు అప్పుడు ఒకరోజు కూర్చొని ఒక గ్యాప్ వచ్చింది, ఒక 15-20 డేస్. వీళ్ళందరితో మాట్లాడదాం ఎవరు ఎవరు అంటే నేను అన్నా, నరేష్ తప్ప నాకు ఇంకెవరు కనిపించట్లేదు నాకు ఆ రోల్లో, ఎవరు చేసినా ఆనరు దానికి, ఒకసారి అడిగి చూడండి. నేను నరేష్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు చేస్తా అన్నారు. దాని తర్వాత నరేష్కి ఒక 6 SMSలు 3 మిస్డ్ కాల్ తర్వాత నరేష్ టచ్లోకి వచ్చాడు. మా నరేష్ దానికే ఫేమస్, అందరికీ తెలుసు, మా వరకు తెలుసు. Naresh, it's my honour to have produced your 50th film. Thank you Naresh. చాలామందికి తెలీదు అంకుల్కి నాన్నగారికి ఉన్న సన్నిహితం. Brahmanandam అంకులు, Ali అంకుల్ వీళ్ళిద్దరే నాన్నగారితో చాలా సన్నిహితంగా ఉంటారు. Ali అంకుల్ నాన్నగారిని అప్పుడప్పుడు ఏ ఐటమ్ రాజా అంటూ ఉంటాడు. అది బయట వినే వాళ్ళకి కొంచెం కొంచెం ఇది ఏంటి ఇది ఇలా అనిపిస్తుంది అంటారు, కానీ ఆయన అంటే ఒప్పుకునేది ఓన్లీ నాన్నగారే. And you should see Brahmanandam uncle Ali గారు డాడీతో ఆడుకునే ఆటలు you should see. అందుకే వాళ్ళ కెమిస్ట్రీ ఏంటో ఈ మూవీలో వచ్చింది. So I have to thank each and every one of them.
But today I think he's a very special guest. Allari Mogudu తర్వాత మళ్ళీ తిరిగి అంతటి అల్లరి చేయడానికి ఈ సినిమా సిద్ధంగా ఉంది.
23 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కాంబినేషన్ కుదిరింది. Brahmanandam uncle, you are a part of father's journey. ఈ సినిమా గురించి మీరు ఒక 2 మాటలు మాట్లాడాలి. Please come up on to the dais.
Mama Manchu Alludu Kanchu, ఇది రివర్స్లో ఉందేమో ఈ టైటిల్ అనిపించింది నాకు. మామ కంచు అల్లుడు మంచు ఏమో అని తెలిసిన వాళ్ళకి అనిపిస్తుంది. ఏమైనా ఈ సినిమాలో బహుశా Mohan Babu గారితో కలిసి ఎక్కువ సినిమాలు ఆయన ఫ్రెండ్గా క్యారెక్టర్స్ చేసింది నేనే అని చెప్పుకోవటానికి చాలా గర్వపడుతున్నాను. More than 50 films I did. ఇక్కడ మా అన్నయ్య Vishnu, తమ్ముడు మనోజ్, మక్క Manchu Lakshmi, నా ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళతో కలిసి నేను ఇలాగే ప్రయాణం చేస్తూనే ఉంటాను. పెద్ద ఆయనతో కుదిరితే మళ్ళీ నెక్స్ట్ సినిమా మనం చేసుకుందాం.
దర్శకుడు శ్రీనివాస్ రెడ్డి గారిని మరొకసారి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. నిర్మాత దర్శకులతో పాటు Allari Naresh గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Ladies and gentlemen.
నేను యాక్చువల్గా Mohan Babu గారితో పాండవులు పాండవులు సినిమా చేశాను. And they treat me like family. So ఆయన ఫోన్ చేశారు, నేను కథ గిద ఏం అడగలేదు. ఒక చిన్న క్యారెక్టర్ ఉంది బ్రో, చేస్తారని అడిగితే I was like డెఫినెట్గా చేస్తాను. And it's Mohan Babu గారిది 40th year and మా డార్లింగ్ నరేష్ది 50th cinema. And డెఫినెట్గా Allari is back with this movie. And Mohan Babu గారికి అండ్ Vishnu గారికి చాలా మంచి సక్సెస్ అవుతుంది cinema. It's complete out and out entertainment film. And నేను చేసిన ఫ్యూ సీన్స్ కూడా I enjoy doing the film.
ముందుగా ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. Mohan Babu గారు ఫస్ట్ చాలామంది క్వశ్చన్ అడిగింది, నీ టైంకి ఆయన టైంకి సింక్ అవ్వదు కదా టైమింగ్స్ అంటే, అది ఫస్ట్ క్వశ్చన్ మా ఇద్దరికి. లేదంటే చాలామంది కూడా మోహన్ అంకుల్కి తెలుసు, దాని గురించి నాకు తెలిసి మాట్లాడతారు. బట్ మాకు రెండు సింక్ అయినాయి అంటే ఈ సినిమాలో షూటింగ్ టైమ్స్ సింక్ అయినాయి, కామెడీ టైమింగ్ అంతా బాగా సింక్ అయింది. And it's been a great honour to work with him. అంటే దాదాపు అందాక చెప్తున్నా 40 years అంటే నేను పుట్టలేదు అప్పటికి. And it's been a great journey as an యాక్టర్గా. అంటే నాకు కొన్ని సినిమాలు అంటే ఆయన కొన్ని క్యారెక్టర్స్ అండి, అసెంబ్లీ రౌడీగానే ఉండి నేను చూసి పెరిగా. నా ఫేవరెట్ రమ్య గారు, Meena గారు. రమ్య గారు అంటే యాజ్ యాక్ట్రెస్గా కాకుండా అంటే ఆవిడ నవ్వు అంటే నాకు చాలా ఇష్టం. అంటే యాక్ట్రెస్గా కూడా అంటే, బట్ నా పర్సనల్గా చాలా అంటే నాకేంటంటే మీ నవ్వు చాలా ఓపెన్గా ప్యూర్గా ఉంటుంది, హార్ట్ఫుల్గా నవ్వుతారు. అండ్ నేను ఇది నాలుగో సినిమా మన ఇద్దరం చేయటం. It's always been a pleasure అండి టు వర్క్ విత్ రమ్య గారు. So it's been a great honour working with 24 Frames, Vishnu తోటి, అందరూ ఆర్టిస్టులు అందరితోటి, పూర్ణతోటి, అండ్ ఇక్కడికి వచ్చిన టెక్నీషియన్స్, అండ్ ముఖ్యంగా మా డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు. ఇది రెండో సినిమా అల్లరి నరేష్ అంటే ఈ రెండు అల్లర్లు కలిసి మామూలు కాంబినేషన్ ఉండదు, మంచి పండగే పండగ.
Let me welcome Padmashri award గ్రహీత శ్రీ Brahmanandam గారిని వేదిక పైకి విచ్చేసి మొట్టమొదటి పాటని లాంచ్ చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఏం లేదండి, అంటే మళ్ళీ ఎందుకు లేనిపోయింది అనవసరంగా ఇప్పుడు ఆ కాంట్రవర్షియల్ టాపిక్ మనకి ఎందుకండి అనవసరంగా చెప్పండి. వద్దు వద్దంటున్నా వింటలేదు Vishnu. ఈ సినిమాలో యాక్ట్ చేసిన Mohan Babu గారు ఏజ్ ఎంత ఉంటుంది నువ్వు చెప్పు. ఓహో అంత నువ్వు చెప్పు. ఓహో నువ్వు చెప్పు. ఎవడన్నా నోరెత్తితే ఒట్టు. Mohan Babu గారికి ఆయన వయసుదే ఉందండి పాపం, ఎప్పుడు యంగ్ బాయ్, 22 ఉంటాయండి.
ఏమండి? లేదు సార్, నేను దిగి వెళ్ళిపోతున్నాడు పట్టుకొని Vishnu నాన్నగారి ఏజ్ గురించి మీరు మాట్లాడిన అంకుల్ అన్నాడు. అన్నప్పుడు ఎందుకయ్యా దాని గురించి పెద్ద అసలు నెసెసిటీ ఉంది, మాట్లాడవలసిన అవసరం ఉందని అడిగాను నేను.
అధిక ప్రసంగం చేయకు.
అధిక ప్రసంగం కాదు సార్, అసలు ప్రసంగమే కాదు ఇది. నేను మళ్ళీ దీనికి అధికం ఎక్కడ ఉంది అంటే అది కాదు. విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరి గురించి మాట్లాడు, ఎవరు రమ్యకృష్ణ ఆంటీ అన్నారు, లేకపోతే Sumalatha ఆంటీ అన్నారు, లేకపోతే Meena డాక్టరు, ఇట్లా ఏదో అన్నారు కదా. మిమ్మల్ని ఎవరు ఏమీ అనలేదు, తెలుసుకుందామని కోరిక ఉంది అందరికీ. ఏమంటే మీ అందరికీ కూడా ఉంది కదా? లేదు లేదు లేదు.
నేను బిఏ చదువుకునే రోజుల్లో, చెప్పేది వినండి, నేను బిఏ చదువుకున్న రోజుల్లో రమ్యకృష్ణ, Meena, Sumalatha సినిమాలు తిరుపతిలో చూశాను.
ఎంతండి అప్పుడు ఏజీ?
వాళ్ళు హీరోయిన్లు యాక్ట్ చేసేటప్పుడు నేను I was a student in arts college. Fact.
ఆహా, కోలుకోవడానికి ఎంత టైం పట్టింది చూస్తారా? మీరు చెప్పడం పక్కన పెట్టండి, అది విని కోలుకోవడానికి ఒక హ్యూమన్ బీయింగ్ ఎలా. Sumalatha గారు మీరు కలిసి సినిమాల్లో యాక్ట్ చేస్తారు 11, 12.
బిఏ చదివిన తర్వాత ఆ అమ్మాయితో యాక్ట్ చేశాను.
బిఏ చదివారా? బిఏ మీకు ఒక 5-6 ఏళ్ళకి అయిపోయిందండి. 5 years 6 yearsకి అయిపోతుంది మీకు బిఏ. 7th ఇయర్లో కదా మీరు ఎంఏలో స్టార్ట్ అయింది, 6th ఇయరా? ఏమైనా ఎందుకో ఏమండే ఏంటి సార్ మీరు లేనిపోద్ది అనవసరంగా పిలిపించి. ఆయనకి ఎంతో ఉండొచ్చు, ఉంటాయి 20 ఉంటాయి, కాదు ఇంకో 10 వేసుకోండి 30, మీకు నాకు గొడవ అంటే 40 వేసుకోండి, లేకపోతే ఒక 50, ఆ తర్వాత నేను మాట్లాడను. Thank you, all the best, to make fun, that's all.
Thank you. వారసులు మాత్రమే కాదండి, వారసుడు మాత్రమే కాదు, వారసురాలు కూడా పవర్ ఉమెన్గా మన ముందుకు దూసుకు వెళ్ళిపోతున్నారు. అటు నటిగా మాత్రమే కాదు, ఆంటర్ప్రెన్యూర్గా అండ్ పవర్ ఉమెన్గా మనందరికీ పరిచయమైన మన Manchu Lakshmi ప్రసన్న గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Mama Manchu Alludu Kanchu నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను ఫస్ట్ హాఫ్ చూశానండి, అద్భుతంగా ఉంది. It's a lot of fun, lot of comedy. And ఈరోజు చూస్తున్నప్పుడు కూడా చాలా నాస్టాలజియా ఫీల్ అయ్యాను నేను. And both of you look so beautiful, Meena garu and Ramya garu. And I cannot wait for the movie to release. నాకు సెకండ్ హాఫ్ చూపించిన అన్నారు డాడీ, ఉండు అన్నీ అయిన తర్వాత చూపిస్తాను అని. So I'm waiting eagerly.
Right, మరి ఈ రెండో పాటని రిలీజ్ చేయడానికి లక్ష్మి గారు వేదిక పైకి వచ్చారు. మరి లక్ష్మి కళ కూడా వేదిక పైకి రావాలి కదా, ఇద్దరు పవర్ విమెన్ ఉంటే బాగుంటుంది. ఈ పాటని అందుకోవడానికి let me welcome Ramya Krishna garu on to the stage. Rajamata Sivagami.
First of all, I'm చాలా సంతోషంగా ఉంది ఈ పిక్చర్లో being a part of it. And 23 years తర్వాత, అండ్ 23 ఇయర్స్ బ్యాక్ నాకు ఇండస్ట్రీలో నా కెరియర్లో ఫస్ట్ హిట్ ఇచ్చిన పిక్చర్ వాస్ అల్లుడు గారు. I first thank Mohan Babu garu for making me a part of that film, and Raghavendra garu direct చేశారు. I think if not for that film, Sivakami దాకా నా కెరియర్ వచ్చి ఉంటుందా కూడా it's doubtful. So ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you so much, and I hope this film is a big, big hit. Thank you.
అందరికీ నమస్కారం అండి. చాలా ప్రత్యేకతలు ఉన్నటువంటి సినిమా ఇది. ఆ పెద్దలు Mohan Babu గారికి 40 నట సంవత్సరంలో వస్తున్నటువంటి చిత్రం ఇది. అలాగే 50వ చిత్రంగా Allari Naresh గారికి ఇదొక ప్రత్యేకమైన చిత్రం. నాకేంటంటే బేసిక్గా ఈ కుటుంబంతో ఇది రెండో చిత్రం. ఇదే సంవత్సరం మా లక్ష్మమ్మ దొంగ ఆట. నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఐఫాలో తను బెస్ట్ సింగర్గా తను నామినేట్ అయ్యింది. I wish you all the very best Lakshmi garu, award రావాలి. సో అలాగే Allari Naresh గారితో ఇంతకుముందు నేను అహనా పెళ్ళి అంటే నేను చిత్రం చేశాను, ఇది రెండో చిత్రం. సో ఇలా ఎన్ని రకాలుగా చూసుకున్నా నాకు ఇది చాలా ప్రత్యేకమైన చిత్రం. ఈ చిత్రం డెఫినెట్గా పెద్ద హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Current కావాలి కదా, కొంచెం ఈ స్టేజ్ మీదకి ఎనర్జీ కావాలి. ఇంతమంది ఎనర్జీలు అక్కడ ఉంటే ఆ ఒక్క ఎక్కడున్నారు ఈ బాంబు అక్కడే ఉంటే కష్టం కాబట్టి let me welcome Manchu Manoj garu. There చూసారా, ఎనర్జీ అనగానే వచ్చేస్తున్నారు. Let me welcome Manoj garu on to the stage.
అందరికి నమస్కారం. అండ్ Mama Manchu Alludu Kanchu, and congrats బాబాయ్ for your 50th film. Super proud of you.
ఒకళ్ళు అక్కడ ఆంటీలు, ఇక్కడ బాబాయిలు, ఏం చెప్తాను చెప్పండి ఫ్యామిలీ.
అండ్ ఇక్కడ రమ్య డార్లింగ్, Meena డార్లింగ్స్ అండ్ వీళ్ళతో సినిమా తీయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఏం చెప్పాలో తెలియట్లేదు, మామూలుగా అయితే ఏదేదో మాట్లాడచ్చు. బట్ ఆల్ the best నానా and for the team and Vishnu అన్న, all the very best sir, all the best and good luck. ఈ ఫిల్మ్ సక్సెస్ మీట్లో ఇంకా ప్రిపేర్ అయ్యి మాట్లాడతా. Thank you so much.
ఇప్పుడు మీ డార్లింగ్ని స్టేజ్ మీదకి పిలుస్తున్నాను.
ఓకే.
ఓకే, మీరే పిలుస్తారా డార్లింగ్ని?
డార్లింగ్ Meena గారు ప్లీజ్ పైకి రండి.
Let me welcome Meena garu on to the stage.
It was wonderful working in this movie because <laughs> చాలా రోజుల తర్వాత, after years I'm doing this movie with Mohan Babu garu. And చెప్పినట్టు ముందు వద్దనుకున్నాను because I have a very small 4-year-old daughter. And Vishnu phone చేసినప్పుడు, పెద్ద ఆయన ఫోన్ చేసినప్పుడు కూడా I said, sir చాలా కష్టం ఇప్పుడు వదిలి రావటం, అంత long schedules, I can't do, sorry అని చెప్పాను. But <laughs> they were like behind me, they were like, no, you must do, we'll do everything. And చెప్పినట్టు they made me feel so comfortable, very, very comfortable. Thank you very much. It was like a family, and I thoroughly enjoyed doing this movie. Yes.
Well, Meena garu, welcome back once again. And ఈ పాటని మనోజ్ గారిని లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. 100 చిత్రాలకు పైగా దర్శకత్వం వహించినటువంటి బి గోపాల్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మా Mohan Babu గారికి congrats, 40 years great journey. Mohan Babu గారు ఒక గొప్ప నటుడు, అద్భుతమైన నటుడు. 500 సినిమాల పైన చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. అల్లుడు గారు, అల్లరి మొగుడు, అసెంబ్లీ రౌడీ, పెదరాయుడు, పెద్ద ఆయనతోటి సినిమా, మేజర్ చంద్రకాంత్, ఇలా ఎన్నో ఎన్నో సినిమాలు చేశారు. కంగ్రాట్స్ అన్న. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి. మళ్ళీ మా Mohan Babu గారు వరుసగా సినిమాలు చేయాలి. అలాగే ఇద్దరు అద్భుతమైన హీరోయిన్లు రమ్యకృష్ణ గారు, Meena గారు, ఎన్ని సక్సెస్లు, అల్లరి మొగుడు, అట్లా ఎన్నో. అలాగే ఈ సినిమాలో చేసిన అందరు ఆర్టిస్టులందరికీ, Ali, మిగతా ఆర్టిస్టులందరికీ కంగ్రాట్స్. డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు మంచి సక్సెస్ఫుల్ డైరెక్టర్, మంచి కామెడీ సినిమాలు చేశారు, మంచి హిట్ అవ్వాలి. ఆల్ the best నాన్న. అలాగే మా ప్రొడ్యూసర్ Vishnu అన్న, కంగ్రాట్స్ నాన్న. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి, మా Vishnu కి బాగా డబ్బులు రావాలి. మా లక్ష్మీ ప్రసన్న బ్యానర్ ఇప్పుడు 24 ఫ్రేమ్స్, బాగా డబ్బులు రావాలి మా Vishnu కి. నాకు బాగా ఇష్టమైన కెమెరామెన్, మేమిద్దరం సినిమా కూడా చేస్తున్నాం ఇప్పుడు, మా బాలమురుగన్ గారు మంచి కెమెరామెన్, మంచి మనిషి. అలాగే గౌతమ్ రాజు గారు, అట్లాగే యూనిట్ మ్యూజిక్ డైరెక్టర్స్ కోటి, రఘు కుంచే గారు, అచ్చు, అందరికీ ఆల్ the best. Congrats నాన్న, 50వ సినిమా, కంగ్రాట్స్. చాలా మంచి comedy artist.
Let me welcome Nageshwar Reddy garu and Anil Sunkara garu on to the stage.
Naresh first all the best 50th movie. తర్వాత my friend scene, తన కామెడీ నాకు చాలా ఇష్టం, చాలా మంచి మనిషి సీను. ఈ సినిమాతో మళ్ళీ తను సూపర్ హిట్ స్టార్ట్ చేస్తాడు. ఇక ఆపకుండా సూపర్ హిట్ తీస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Manchu ఫ్యామిలీకి నాకు చాలా పెద్ద రిలేషన్ అండి. నన్ను సినిమా రంగంలోకి తీసుకొచ్చింది మంచు Mohan Babu గారు. ఫస్ట్ సినిమా బిందాస్, దానితోనే ఈ విధంగా ఇవాళ మాట్లాడగలుగుతున్నాను. Thank you sir. నేనేం చెప్పక్కర్లేదండి. The AV showed what a biggest actor we have. Sardar పాపారాయుడులో role చేసిన ఆయన అల్లుడు గారు చేశారంటే ఎవరు నమ్మలేరండి. మీరు ఒక్కళ్ళే చేయగలరు. అటు extreme villainy or extreme heroism, anything is possible for you sir. 50 movies and 100 ఎప్పుడు టచ్ అవుతావా అని ఎదురు చూస్తూ ఉంటాం. Vishnu, let's plan for his 100th. Thank you very much sir. Thank you very much.
Mama Manchu Alludu Kanchu. Mohan Babu నుంచి మంచి ఫ్రెండ్ నాకు, డికేట్స్ నుంచి. యాక్టింగ్ గురించి నేను మాట్లాడను. Is a wonderful human and wonderful friend. లైఫ్లో మీరు కోటి సంపాదించు, నా ఫ్రెండ్ని సంపాదిస్తే చాలా కష్టం అండి. అట్లాగున్న ఫ్రెండ్ని నాకు దేవుడు ఇచ్చాడంటే నాకు చాలా, I feel myself proud of him. ఆయన చూస్తానికి రాక్షసులాగా ఉంటాడు, బట్ చాలా హార్ట్లీ చాలా. బట్ if you understand, మనం అర్థం చేసుకుంటే ఆయనలాగా గాడ్లీ మ్యాన్ ఎవరు లేదని నేను చెప్తాను. అంత మంచి man. I wish this team to be have a great success for this Mama Manchu Alludu Kanchu.
Mama Manchu Alludu Kanchu, ఆ టైటిల్ వినటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. I'm sure it will be a great great hit.
అడ్డుగా వస్తా, అడ్డడ్డుగా వస్తా, పైనుంచి వస్తా, కింద నుంచి వస్తా, ఎలా వచ్చినా ఆయన route separate. Let me welcome Manchu Mohan Babu garu on to the stage. ఈ రోజు ఇద్దరు ప్రత్యేక అతిథుల్ని ఆయన మన కోసం ఆహ్వానించారు. వారితో పాటు ఇద్దరు అతిథుల్ని ఆహ్వానిస్తున్నాను.
Mama Manchu Alludu Kanchu audio రిలీజ్కి మనం అందరం వచ్చాం. ఈశ్వర శక్తి అద్భుతంగా విజయం చేకూర్చాలి. ఆఖరిగా ఈ సినిమాలో Allari Naresh వాళ్ళ నాన్న వివి సత్యనారాయణ గారు తొలి సినిమా డైరెక్ట్ చేస్తే నేను ఆనాడు సెన్సార్ బోర్డు చైర్మన్గా కష్టాల్లో ఉన్న సినిమాని సహాయం చేశాను. ఎప్పుడు ఆయన సార్ మీరు నాకు ముందు ఫస్ట్ ఎంకరేజ్ చేశారని చెప్పేవాడు. Allari Naresh కూడా వాళ్ళ తండ్రి మాదిరి సంస్కృతి ఎంతో ప్రేమతో ఉంటాడు. ఇద్దరు హీరోయిన్ తీసుకుంటే Meena అండ్ రమ్యకృష్ణ ముద్దుగా ముచ్చడుగా నైస్గా బాగా చక్కగా ఉన్నారు. సినిమాలో కూడా బాగా సంపూర్ణంగా ఉన్నారు. ఈ సినిమా కూడా పెద్ద అసెట్స్. మరి ఇదే విధంగా శ్రీనివాస్ డైరెక్షన్ అద్భుతంగా ఉన్నారు. ఈ విధంగా అందరూ ఇంక అన్ని పేరు పేరు చెప్పని అవసరం లేదు కాబట్టి అద్భుతమైన ఫుల్ టీమ్ ఆఫ్ ఫిల్మ్ ఇది. ఈ అల్లుడు Mama Manchu Alludu Kanchu is going to be a big hit. Hebeb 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 to all of you. Thank you.
ఇప్పుడే ట్రైలర్ ఏదైతే చూసామో, Mohan Babu గారి ఎనర్జీ, ఆయన ఏజు మనం పెద్దలు చెప్తారు, ఏజ్ అనేది మన దీంట్లో కాదు, మన ఉన్నటువంటి దీంట్లో మనసులో ఉండాలి అని. అందుకని ఆ ఎనర్జీని హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. స్వభావం అనేది భగవంతుడు వారికి ఇచ్చాడు. నేను ఇంకా వారి కుటుంబం ఇంకా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ పిక్చర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను. Thank you.
ఎంతటి విజయాన్ని సాధిస్తుంది ఈ సినిమా అన్నది మనం చెప్పలేం, కానీ యత్నం, ప్రయత్నం, దైవయత్నం, భగవంతుని ఆశీస్సులతో ఒక మంచి కథను, ఈ కథను మీరు తీస్తే బాగుంటుందని 1.5 year నాతో వేటాడాడు ఒక మరాఠీ సినిమాని తీసుకొచ్చి. The great goes to him. అలాగే అందరూ చెప్పారు దర్శకుడు శ్రీనివాస్ రెడ్డిని గురించి, it's a wonderful director. Already 11 గంటలైంది, ఆల్రెడీ 11 గంటలైంది. ఎక్కువ చెప్పకూడదంటే సింపుల్గా ఒక కథను అతని చేతికి ఇస్తే ఎక్కడ డీవియేషన్స్ లేకుండా ఏదైతే మనం నాలుగు గోడల మధ్య అనుకున్నామో ఆ కథను అత్యద్భుతంగా చిత్రీకరించాడు శ్రీనివాసరెడ్డి. అతని సినిమాలు నేను ఒకటో రెండో నాగార్జునతో తీసిన సినిమా ఒకటి, నరేష్తో తీసిన సినిమా ఒకటి చూశాను. డైరెక్టర్గా ఒప్పుకున్న తర్వాత చూశాను, అంతకుముందు అతను డైరెక్టర్ అని తెలుసు. It's a really really wonderful director. Cinema అయిపోయిన తర్వాత నిజాన్ని చెప్తున్నాను. సినిమా ప్రారంభంలో అయితే పొగడచ్చు అనుకోవచ్చు, నేను పొగడాల్సిన అవసరం నాకు లేదు ఎవరిని. ఒక అద్భుతమైన దర్శకుడు. అటువంటి దర్శకుడు 10 కాలాల పాటు సినిమాలో ఇండస్ట్రీలో ఉండి మంచి మంచి చిత్రాలు తీయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ షిరిడీ సాయినాథుని ఆశీస్సులు నీకు ఉండాలని కోరుకుంటున్నాను శ్రీనివాసరెడ్డి.
You're a wonderful director, you're a wonderful director which I never expected. నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు నీ దగ్గర నుంచి. బట్ నిజంగా నవ్వుతూనే ఆ నవ్వు వెనకాన కోపం కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లో, నాకు తెలుసు. డైరెక్టర్ అంటే రథసారథి, హీఈస్ the captain. అంటే ఇంట్లో ఏదైనా అతను అనుకుంటే సినిమాను చెడగొట్టచ్చు, బాగా తీయచ్చు. కానీ ఈ సినిమాను మాత్రం సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం. The credit goes to only the first credit director. I always give respect to the technicians. Thank you Srinivasa Reddy. మనం ఎక్కువ చెప్పుకోకూడదు. You are a wonderful person. I wish నువ్వు నా బిడ్డలతో ఇంకా మంచి సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. రచయిత, మాటల రచయిత, అతని గురించి చెప్పారు. ఎన్నో సినిమాలు బిజీగా ఉన్నా నా కోసం వచ్చి నా మాటకు గౌరవించి, సార్ మీకోసం నేను చేస్తాను అని చెప్పి అత్యద్భుతమైనటువంటి మాటలు మోహన్ బాబుకి ఏ విధంగా డైలాగులు ఉంటే బాగుంటుందని అంత అద్భుతంగా రాసినటువంటి రచయిత. Really hats off, you are wonderful, you are wonderful. The special thanks for EVV Satyanarayana గారు అబ్బాయి. నేను ఈవీవి సత్యనారాయణ గారు కలిసి చేశాం. It's a really wonderful director. ఆయన వైఫ్ అంటే వీళ్ళ మదరు బాగా ఇష్టం. ఒకరోజు సెట్లో ఆవిడ, ఏమండి నా భర్తకు మంచి మొగుడు దొరికాడండి అన్నది. ఎందుకమ్మా అన్న, ఆయన 7 అంటే 7 గంటలకు రాడు, కానీ మీతో ఒప్పుకున్న తర్వాత 5 గంటలకే నిద్రలేస్తున్నాడు, పరిగెత్తుకుంటూ వస్తున్నాడు షూటింగ్కి అని. అతని ద్వారా ఎంతోమంది కమెడియన్స్ వచ్చారు, ఎంతోమంది నటీనటులు పైకి వచ్చారు. ఆ దర్శకుడు అంటే నాకు బాగా ఇష్టం. అటువంటి దర్శకుడికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులు Allari Naresh. ఇది మామూలుగా ఇద్దరితో కలిసి నటించడం చాలా కష్టం. నేను అన్నగారు నేను చేశాం, నాగార్జున నేను చేశాం, బాలయ్య మేము చేశాం, వెంకటేషు నేను చేశాం. అది వేరు, ఒక విలన్ గాను, ఒక హీరోగాను, ఒక మంచి క్యారెక్టర్ గాను. ఇక్కడ ఇద్దరు హీరోలుగా ఉంటూ అతని ట్రాక్లో అతను he is the one of the leading hero Allari Naresh. నాకు డౌట్, Vishnu అతను కరెక్ట్గా టైంకి రాడట, మరి ఎందుకు అల్లరి ఇది మిస్టేక్స్ వస్తాయి, ఫ్యామిలీ మంచి రిలేషన్షిప్ అని. నాకు తర్వాత తెలిసింది, వాళ్ళ మదర్ పిలిచి చెప్పిందట, ఒరే సినిమా లేకపోయినా పర్వాలేదు, ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు కరెక్ట్ టయానికి వెళ్ళు, లేకపోతే సినిమా లేకపోయినా వద్దు, మన రిలేషన్షిప్ పాడైపోతుందని ఆ మహాతల్లి చెప్పిందంట. రియల్లీ ధన్యవాదాలు ఆ మహాతల్లికి. టు బీ ఫ్రాంక్, 9 గంటలకే నేను రాగలనని చెప్పి 7 గంటలకు రమ్మంటే 7 గంటలకు వచ్చాడు, 8 గంటలకంటే 8 గంటలకు వచ్చాడు, ఎన్ని గంటలకు ఉండమంటే అన్ని గంటలకు ఉన్నాడు. ఆ అబ్బాయికి ఈ రోజున 50వ సినిమా, 500 చిత్రం నేను ఎన్ని చేశానో నాకంటే ఎక్కువ సినిమాలు నువ్వు చేయాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఈ పిక్చర్లో నువ్వు ఒక్కొక్కసారి అంకుల్కి చెప్పండి, నేను చెప్పలేను, పాట బాగలేదేమో, అది బాగలేదేమో, ఇది బాగలేదని, అన్నీ బాగుంటాయి అని చెప్పి అతనికి ఏమాత్రం ఒక చిన్న మిస్టేక్ కూడా జరగకుండా Vishnu చెప్పినట్టు we have given I Vishnu ని మనోజ్ని ఎలా ట్రీట్ చేస్తానో even today or tomorrow I will treat him like my son. It's a wonderful timings. But అతనితో అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక మాట చెప్పాడు, ఎదుటివాడే ఉంది Mohan Babu ఆఫ్టర్ ఆల్ మొన్న వచ్చాడు, వీడేంటి నా పక్కన విలనేంటి అని నాగేశ్వరరావు గారుగా నేను అనుకున్నాను అనుకో Mohan Babu, ఒక సీన్లో నువ్వు డామినేట్ చేయొచ్చు నన్ను, కాబట్టి నీకు అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే ప్రతి సీన్లోనూ జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్నప్పుడే నటుడికి పేరు వస్తుంది. అలాగా అల్లరి నరేషు వాడేంటి, వాడు నా కళ్ళ ముందు పుట్టాడు, వాళ్ళ నాన్న నా దర్శకుడు, వీడేంటి ఆఫ్టర్ ఆల్ ఉంటే ఉండొచ్చు, నేను చేసిన పాత్రలు చేయించా అని అనుకుంటే వాడు డామినేట్ చేస్తాడు. అందుకని ఏ సీన్లో కూడా చెప్పారే, నీకు అవకాశం ఇవ్వను, రే నీకు అవకాశం ఇవ్వను. వాడు ప్రయత్నం చేస్తున్నాడు నన్ను డామినేట్ చేయాలని, వాడు నన్ను డామినేట్ చేశాడా, నేను అతన్ని డామినేట్ చేశానా సినిమా చెప్తుంది. కాబట్టి ఎవ్వరికీ నటుడుగా ఉన్నప్పుడు పక్కవాడికి వాడెంత అని మనం అనుకోకూడదు, మనకంటే వాడు గొప్ప నటుడు అనుకున్నప్పుడే మనం కూడా చాలా గొప్ప నటుడు అవుతాం. కాబట్టి ఒక మంచి టైమింగ్ ఉన్న నటుడు 50 సినిమాలు పూర్తయిన శుభ సందర్భంలో నా హృదయపూర్వక అభినందనలు ఆ షిరిడీ సాయినాథుని కోరుకుంటూ నువ్వు గొప్పవాడు కావాలని కోరుకుంటాను. Best of luck. ప్రజలే ప్రత్యక్ష దైవాలని, ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం క్షేమంగా ఉంటాం. ఆ ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.